పొట్టేళ్ళు అయిపోవడంతో మీరు బోధంటారో ఏందంటారో మాదని పొట్టేళ్ళు అయిపోవడంతో పెట్టాలి.
దా సినిమా.
లేకపోతే కోళ్ళు లేట్ చేయకూడదు. 8 గంటలకు క్లోజ్ చేసేట్టు పెట్టండి మీరు.
8 20 నిమిషాలు టైం బాబాయ్.
20 నిమిషాలు కావచ్చు, అరగంట కావచ్చు, 20 నిమిషాలు కావచ్చు, అరగంట కావచ్చు.
ఇటు తీయాలా? తీసాలే, మావాడు తీసాడు. ఇటు సైడ్ సైడ్ వేసుకో అన్న.
కూర్చోండి నేను.
అవును, వాళ్ళకి వెనకమాల ఎందుకు ఇట్లా
సైడ్ సైడ్ వేసుకో అన్న.
వేసుకో,
అట్లా సైడ్ వేసుకో.
నువ్వు రెండు వేసుకో స్వామి,
ఏం కాదులే.
తిరిగితే మళ్ళా లేపలేము నిన్ను.
దేనికి?
బాబు గారికి 2.
ఏం పెడతావు?
ఏమొద్దు, వేసి ఉండే కూర్చో.
ఏం అవసరం లేదు.
అరే ఎవరు పెక్కు వాళ్ళు కొంత.
హలో ఏమండి, డ్రా తీస్తున్నాం, ఒక్క నిమిషం అండి, తీస్తున్నాం. బ్లాకా వైటా? పెన్ను బ్లాక్ అయితే డ్రా తీస్తున్నాం. ఒక 2 నిమిషాలు లైన్లో ఉండండి.
ఇంకేమైనా వచ్చే ఉన్నాయా చూడు, అడుగు.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. కీర్తిశేషులు గోరంట్ల రత్తాయి సోదరి గారి క్రీడా ప్రాంగణంలో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని గౌరవనీయులు కొనకంచి సుబ్బారావు గారు పోషకులు, మరి నాగేశ్వరరావు గారు, గోరంట్ల వెంకట్రావు గారు, కొనకంచి శివనాగేశ్వరరావు గారు పెద్దల యొక్క గ్రామస్తుల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతర శుభరాజుల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు మూడవ రోజు న్యూ కేటగిరీ ప్రదర్శనకు సిద్ధముగా ఉన్నారు. మొత్తం 9 జతలకు పేరు నమోదు చేసుకున్నారు కమిటీ వారు. ఈ 9 మంది రైతు సోదరులకి ప్రార్థిస్తున్నామని కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు 1:30 నిమిషాలకు, 1:30 కోర్టులో ప్రవేశపెట్టాలి. 1 గంటకు భోజనం చేసి 1:30 రెడీగా ఉండాలి.
సినా ఆ మెమరీ ఆపమని దాన్ని.
ఒక సాంగ్స్ అంట కంటిన్యూషన్ గా ప్రదర్శన ఉందండి. 8 గంటలకల్లా మన పోటీలు పూర్తి చేసుకోవాల్సి ఉన్నది. సాయంకాలం సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా వెంట వెంటనే రావాలి. జతకు జతకు ఎలాంటి సమయము ఇవ్వబడదు. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే క్రమశిక్షణ పాటించి పోటీల్లో పాల్గొంటున్నారో అదేవిధంగా ఈ పోటీల్లో కూడా క్రమశిక్షణ పాటించి పాల్గొనాలి. ప్రార్థిస్తున్నామండి. బిఎస్ఆర్ బుల్స్ బుర్రముక్కు కౌసల్య గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఆరుపల్ల విభాగం తదుపరి ఏ పోటీలో కూడా పాల్గొనని జతలకు మాత్రమే ప్రవేశము. 9వ జతగా పోటీకి రావాలి. బిఎస్ఆర్ బుల్స్ బుర్రముక్కు కౌసల్య, కుంచనపల్లి.
టికెట్లు భోజనం టికెట్లు.
కాదురా, అన్నం టికెట్ రా.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీర నరసింహ సమరసింహ మూడవ జతగా పోటీకి రావాలి. ఇదిగోన్నా భోజనం టోకెన్స్.
ఆర్కే బుల్స్ మూడో జత అన్న.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్రనేత్ర ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఆయన అందరికి గుడ్ మార్నింగ్ అన్న. Live
TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కర్ణా ధర్మ. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఏయ్ సుబ్బారావు,
భగవంత్ కేసరి రెండవ జతగా పోటీకి రావాలి.
జిఎల్ఆర్ బుల్స్ రెండో జత అన్న.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
కుర్చీలన్నీ తీసి బయటేసి ఇంకో 25 కుర్చీలు తెస్తున్నా స్టేజ్ మీద.
మొట్టమొదటి జతగా 1:30 రెడీగా ఉండాలి.
25 కుర్చీలు. వాటర్ వేసావా? వస్తున్నా నీళ్ళు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్.
శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందరవారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున కమిటీ వారు తీస్తున్నారండి.
ఆర్కే బాబా ఇంకా రాలేదన్న. ఆర్కే బుల్స్ మూడో జత అన్న. జిఎల్ఆర్ బుల్స్ రెండో జత అన్న.
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధిమల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. ఓకే.
భూపాల్ గాను వాళ్ళ రమ్మని ఒకసారి తీసుకొస్తా.
అదేవిధంగా న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం డ్రా చేసామండి. 9 జతల వారు పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొన్నారు. ఎవరైనా ఇంకా డ్రా తదుపరి ఎవరన్నా పోటీకి వస్తే వారు ముందుగా కమిటీ వారిని సంప్రదించి ముందుగా కట్టుకోవటానికి అవకాశం ఉంది. అదేవిధంగా నిన్న రేపటి విభాగంలో సబ్ జూనియర్స్ విభాగానికి కానీ, జూనియర్స్ విభాగాలకు కానీ, సీనియర్స్ విభాగాలకు కానీ ఎవరైనా వచ్చుంటే వచ్చి భోజనం టోకెన్స్ తీసుకెళ్లాలండి. న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం 9 జతలు డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నాఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత. రెండవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ కేసరి. మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీర నరసింహ సమరసింహ. నాలుగో జతగా TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కర్ణ ధర్మ. ఐదో జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర. ఆరో జతగా శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత. ఏడవ జతగా శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు, కుందూరువారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత. ఎనిమిదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఎక్కడ ధర్మవరం? తొమ్మిదవ జతగా బిఎస్ఆర్ బుల్స్ ప్రముఖ కౌశల్య గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
ఇంకో జత వచ్చిందండి. డ్రా తీసిన తర్వాత ఇంకో జత వచ్చింది. ఇప్పుడు 10వ జత వచ్చింది డ్రా తీసిన తర్వాత. అదే చెప్తున్నా, డ్రా తీసిన తర్వాత ఒక జత వచ్చిందండి, 10వ జత ఇప్పుడు. ఆ జతకు మొదటిగా అవకాశం ఇచ్చారండి కమిటీ వారు.
ఇలా ఛానల్ పోయి ఇంకో మనిషిని పట్టుకొచ్చే.
అది వేరే ఛానల్, వేరే ఛానల్ బుల్సమంద్ర ఇప్పించుకోపోయి అమరరెడ్డి అంతా.
డ్రా తదుపరి ఒక జత వచ్చింది. ఆర్కే జత మూడో తారీఖు.
కోటిరెడ్డి గారి జత షేక్ సత్తార్ గారు అని పేరు మార్చారండి.
పొట్టేళ్ళ కాదన్నా.
Okay okay okay.
సారీ అండి, పొట్టేల పందెం అంటే ఆయన చెప్పలేదు, చెప్పి ఎద్దుల జత అని రాస్తున్నారు. పొట్టేల పందెము ఓన్లీ 9 జతలే.
సెక్యూరిటీ వాళ్ళు ఎక్కడున్నా కోర్టు వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం.
లేదండి, ఆ జత క్యాన్సిల్. పొట్టేళ్ళ పందెం ఆయన ఓన్లీ 9 జతలే, ఓన్లీ 9 జతలే ఈరోజు న్యూ కేటగిరి విభాగానికి. సరే, ఓకే అండి ఫ్రెండ్స్. కాదు.